అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి Motivetional వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. గౌరవం అనేది వయసును బట్టి ఉండదు, సంస్కారాన్ని బట్టి వస్తుంది. తాటి చెట్టు ఎత్తు ఎదిగినా దాని కింద ఎవ్వరూ నిలబడరు. మర్రి చెట్టు చిన్నదిగా ఉన్నా సరే దాని కిందే అందరూ నిలబడతారు. అంటే గౌరవం అనేది నువ్వు ఎంత ధనముందో, ఎంత గొప్పవాడివో అనేది కాదు, నీ సంస్కారం ఏంటి, నీ విలువలు ఏంటి, దాన్ని బట్టే వస్తుంది. దాచిన రూపాయి నిన్ను ధనవంతుని చేయవచ్చు, దానం చేసిన రూపాయి నిన్ను ధర్మాత్ముడిగా మారుస్తుంది. ధనం కాటి వరకే వస్తుంది, కానీ ధర్మం దైవం కాళ్ళ దగ్గరకు తీసుకువెళ్తుంది. నీకు ఆఖరి వరకు ఉండే ధనం కావాలా, లేకపోతే దైవం దగ్గర చేర్చే ధర్మం కావాలా తెలుసుకో. ఆకలి తీరాక అన్నాన్ని, అవసరం తీరాక మనిషిని ఎప్పుడూ చులకనగా చూడకూడదు. ఆకలి మళ్ళీ వేస్తుంది, అవసరం మళ్ళీ వస్తుంది. కాబట్టి రెండూ విలువైనవే. నీకు కోపం వచ్చే ఒక్క క్షణాన్ని అదుపులోకి తెచ్చుకోగలిగితే బాధపడే వేయి క్షణాలను తప్పించుకోగలవచ్చు. కోపమే మనిషి పతనానికి కారణం. కాబట్టి కోపం అనేది ఎప్పుడు కూడా మనం అదుపు చేసుకోగలగాలి. ఏ క్షణం నుంచి మన మనసు ఎదుటివారి మంచిని కోరుతుందో ఆ క్షణం నుంచే మన మనసుకు సంతోషం ప్రారంభమవుతుంది. కాబట్టి ఎదుటివారికి, మనం పక్కవారికి చెడు అనేది తలపెట్టకుండా మంచినే తలవాలి అన్నదే ఇందులోని పరమార్థం. కంటి నిండా నిద్ర, ఒంటి నిండా ఆరోగ్యం, మనసు నిండా సంతోషం, ఈ మూడు ఎవరైతే ఉంటారో అత్యంత అదృష్టవంతులు వాళ్ళే. ఎక్కువ ధనవంతులు కూడా వాళ్ళే అని చెప్పవచ్చు. ఇతరులను అర్థం చేసుకునే మనసు, సహనంతో ఉండే తెలివి, కష్టాలకు చలించని గుండె, ధైర్యంతో శ్రమించే తత్వం, ఇతరులను ప్రేమించే మంచితనం, ఇవి మాత్రమే దేవుడి దగ్గర వరంగా కోరుకో, ఖచ్చితంగా నీకు లభిస్తాయి. ఎవరో ఒకరు మరొకరి జీవితంలో వచ్చి ఊరకనే బంధం కలుపుకోరు, కలుపుకోలేరు కూడా. ఎంతో కొంత రాసిపెట్టి ఉంటేనే పరిచయమైన, ప్రయాణమైన, పయనమైన బలవంతంగా ఏ బంధాన్ని కలుపుకోలేము. కలిసిన ఏ బంధాన్ని ఎప్పటికీ విడదీయలేము. ఇదే విధిరాత. మంచితనానికి విలువ లేదు అనేది ఎంత నిజమో, మన మంచితనమే మనల్ని కాపాడుతుంది అనేది కూడా అంతే నిజం. కాబట్టి నిజాయితీ ప్రస్తుతానికి ఓటమిలో ఉన్నా కానీ ఆఖరికి గెలిచేది మాత్రం నిజమే, నిజాయితీయే, మంచితనమే. కష్టమొస్తే రావాల్సింది కన్నీళ్ళు కాదు, ఆలోచన. ఆ కష్టాన్ని అధిగమించే మనోధైర్యం, ఆలోచన కావాలి.
పక్కవారు ఏడుస్తుంటే అది చూసి నువ్వు ఆనందించుకో. ఎందుకంటే నీకు ఎందులో అయితే ఆనందం ఉంటుందో దేవుడు నీకు అదే ప్రసాదిస్తాడు. కాబట్టి నీవు సంతోషం ఇతరుల్లో చూస్తే నీకు సంతోషం ప్రసాదిస్తాడు. లేదా ఇతరులతో నాశనం నువ్వు సంతోషపడితే నీ నాశనమే భగవంతుడు నీకు ఇస్తాడు. కాబట్టి ఇతరులకి మంచే కోరు. గ్యారంటీ లేని జీవితానికి కోపం, అహంకారం, అసూయ ఎందుకు చెప్పండి? బతికినన్ని రోజులు నలుగురితో కలిసి నవ్వుతూ సంతోషంగా బ్రతకాలి. పోయేటప్పుడు డబ్బు, హోదా ఇవి ఏవి మనతో రావు. ఒక మన మంచితనం తప్ప. మంచితనం మాత్రమే మనతో వస్తుంది. ప్రయత్నించందే కోరుకున్నదే దొరకదు, అడుగు వేయనదే కాలం కదలనివ్వదు. అందుకే ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయాలి. కష్టం ఎవ్వరూ కొనేది కాదు, ఆనందం ఎవ్వరూ అమ్మేది కాదు. మొత్తం జీవితం ఇచ్చే అనుభవాలే. కష్ట సుఖాలు అంటే జీవితమే. మనసు బాధపడేలా ఎవరైనా మాట్లాడితే వారికి మౌనమే మంచి సమాధానం. ఎందుకంటే మనకంటే మంచి సమాధానం వారికి కాలం అలాగే దేవుడు తప్పకుండా ఇస్తారు కాబట్టి. మన కష్టాలు మనకి కష్టంగా ఉంటాయి, కానీ ఎదుటివారి కాదు కాదు కదా. అందుకే ఎదుటివారు మనకు ధైర్యం చెప్పడం కంటే మనకు మనం ధైర్యం చెప్పుకోవడం అలవాటు చేసుకోవాలి. నిన్న ఉన్న సంతోషం రేపటికి ఉంటుందో లేదో తెలియదు. అలాగే ఈరోజు ఉన్న కష్టం రేపటికి ఉండకపోవచ్చు. కష్ట సుఖాలు వచ్చిపోయే బంధువుల్లాంటివి. ఉన్నది ఒకటే జీవితం కాబట్టి నలుగురితో కలిసిమెలిసి నవ్వుతూ గడిపేయాలి. జీవితాన్ని సంతోషంగా జీవించాలి. ఒక అందమైన బట్టలు వ్యక్తిత్వాన్ని మార్చేస్తుంది కావచ్చు, కానీ అందమైన ప్రవర్తన ఒక జీవితాన్నే మార్చేస్తుందని తెలుసా మీకు? నీకు కోపం వచ్చే ఒక్క క్షణాన్ని అదుపు చేసుకోగలిగితే బాధపడే వేయి క్షణాలు నువ్వు తప్పించుకోవచ్చు. కోపమే మనిషి పతనానికి కారణం. ఒక్కడిగా మనిషి జీవించలేడు అని దేవుడు బంధాలను సృష్టిస్తే మనిషి అవే బంధాలను తెంచుకుంటూ ఒక్కడిగా జీవిస్తూ ఒక్కడిగా జీవించాలని చూస్తూ మళ్ళీ ఒంటరి అవుతున్నాడు. ఈ ఆలోచన అస్సలు మార్చుకోండి. ఈ ఆలోచన అస్సలు చేయకండి. నేను చెప్పేదే వినాలి అనుకోవడం ఎంత మూర్ఖత్వమో, నాకు ఎవ్వరూ చెప్పనవసరం లేదు, అన్నీ నాకే తెలుసు అనుకోవడం కూడా అంతే మూర్ఖత్వం. పుట్టేది తెలియదు, పోయేది తెలియదు, మరు క్షణంలో ఏం జరుగుతుందో తెలియదు. తెలుసు అనుకోవడానికి మించిన అజ్ఞానం లేదని తెలుసుకోండి.
మన సంస్కారం చెప్తుంది కుటుంబం ఎలాంటిదో, మనం మాట్లాడే మాటలు చెబుతాయి స్వభావం ఎలాంటిదో, మనం చూసే చూపు చెప్తుంది ఉద్దేశం ఏమిటో, మనం చేసే వాదన చెబుతుంది మన వినయం ఏంటో, మన జ్ఞానం ఏంటో, మన వినయం చెప్తుంది నేర్పిన విద్య ఎలాంటిదో అని. కాబట్టి అన్నీ కలగలిపితేనే మనిషి విలువ పెరుగుతుంది. నిన్ను తక్కువ చేసి మాట్లాడినప్పుడు మౌనంగా ఉండడం, తిట్టినప్పుడు కోపాన్ని చూపించడం, పొగిడినప్పుడు గర్వంతో విర్రవీగడం ఇలా ఉండకూడదు. నువ్వు నేర్చుకున్న ప్రతీదీ నిన్ను ఒక్కొక్క మెట్టు పైకి చేరుస్తాయి తప్ప ఎప్పటికీ కిందకి పడిపోయేలా చేయవు. నమ్మకం, విశ్వాసం అనేది ఒక చిన్న పదమే. దీనిని చదవడానికి ఒక్క క్షణం పడుతుందేమో, కానీ ఆలోచించడానికి ఒక నిమిషం పడుతుంది. అర్థం చేసుకోవడానికి ఒక రోజు పడుతుంది, కానీ నిరూపించుకోవడానికి మాత్రం ఒక జీవిత కాలమే పడుతుంది. జనం దృష్టిలో మంచి చెప్పేవాడు ఎప్పుడూ చెడ్డోడే, చెడు చెప్పేవాడు ఎప్పుడూ మంచోడే. ఎలాగంటే కాటు వేసే పాముకి పాలు పోస్తారు, మనకు నీడనిచ్చే చెట్టుకు కనీసం నీళ్లు కూడా పోయరు, కొట్టిపడేస్తారు. ఏంటో ఈ కలికాలం. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. తల పొగరుతో తిరిగిన వాడిని తల దించుకునేలా చేస్తుంది, తల దించుకుని బతికిన వాడిని ధైర్యంగా బతికేలా చేస్తుంది, నవ్విన వాడిని ఏడిపిస్తుంది, ఏడిపించిన వాడిని నవ్విస్తుంది. కాలం చేతిలో అందరం కీలుబొమ్మలమే. బాధలు అనేవి గాలి లాంటివి, అవి లేని చోటంటూ ఉండవు. నీ ఒక్కడికే బాధలు ఉన్నట్టు తెగ బాధపడిపోకు మిత్రమా. చాలామంది అందులో ఉండి ఈత కొడుతున్న వారే అని తెలుసుకో. ఆ బాధలు ఉన్నప్పుడు ధైర్యంగా వాటిని ఎదుర్కోవడం ఎలా అని తెలుసుకో. మన నడవడిక చెబుతుంది కుటుంబం ఎలాంటిదో, మనం మాట్లాడే మాటలు చెబుతాయి మన స్వభావం ఎలాంటిదో, మనం చేసే వాదన చెబుతుంది జ్ఞానం ఎంతుందో, మనం చూసే చూపు చెబుతుంది మన ఉద్దేశం ఏంటో. కాబట్టి మొత్తానికి మన ప్రవర్తన, మన వినయం అనేవే మనల్ని ఏంటి అనేది నిరూపిస్తాయి. తాము గొప్పగా జీవిస్తున్నామని, తోపులం తురుములమని హుందాతనాన్ని తెలపడానికి మరో కుటుంబాన్ని హేళన చేస్తూ మాట్లాడకండి. అది సంస్కారం, సభ్యత లేనివారు చేసే పని. మీరు అలాంటి వారా? లేదు కదా. గర్వం తలెక్కితే ఒక్కసారి శ్మశానం వైపు చూడు, అక్కడ నీకంటే గొప్పవాళ్ళు మట్టిలో కలిసిపోయిన వారే. ఈ విషయం గుర్తుపెట్టుకో మిత్రమా. ఈ లోకంలో ఎప్పుడైనా సరే మంచివాణ్ణి మంచివాడు అంటారు, మంచివాడుగా నటించేవాణ్ణి మాత్రం వీడు చాలా మంచివాడు అంటాడు. మంచితనాన్ని గుర్తించే మంచితనం చాలామందికి అసలు ఉండదు. అయినా సరే మంచితనాన్ని మాత్రం ఎప్పుడూ వదలకు.
విన్నారు కదా అండి, ఈ యొక్క మంచి Motivetional వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Have a good day friends. Thank you for watching. Bye.